Praise the lord అండి. ప్రభు పేరిట అందరికి వందనాలు. ఈరోజు క్రీస్తు సువార్త మార్కాపురం రోడ్, మార్కాపురంలో అమ్మా ఇదిగోమ్మా యేసు ప్రభు మాటలు చదువుకో. దేవుడు గొప్ప దేవుడు, మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచాడు యేసుక్రీస్తు వారు. మన పాపాలు శాపాలు ఆయన మీద వేసుకొని ఆయన చనిపోయి తిరిగి లేచాడు. మనకున్న పాపాలు శాపాలు కర్మలు అన్నీ పోతాయి యేసు ప్రభు నమ్ముకుంటే. నమ్ముకోమ్మా యేసు ప్రభుని. మందిరంకి వెళ్తుంటా అన్నా? చర్చికి వెళ్తారా? ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళండి.
ఆదివారం మాకు కాలనీలో ఉంది.
మార్కాపురం కాలనీలో ఉందా?
ఆదివారం.
వెళ్తారా? బాప్తిజం తీసుకున్నారా? దేవుడు నమ్ముకోండి అమ్మా. తమ్ముడు తమ్ముడు ఇదిగో దేవుడి మాట చదువుకో, యేసు ప్రభు సంబంధం.